హాయ్ అండి, ఈరోజు మనం దోసకాయతో పచ్చడి ముక్కల్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే కమ్మగా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా మనం చేసుకునే పచ్చడి ముక్కల్లా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీని ప్రాసెస్ని ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దాం.
ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల పల్లీలు వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసిన పల్లీలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నువ్వులు వేసుకుందాము. నువ్వులు కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా నువ్వులు పల్లీలు ఇలా వేగిపోయినాయి కదా, ఇలా గిన్నెలోకి తీసుకొని వీటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇందులో ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గిపోవాలండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యి టమాటాలు బాగా సాఫ్ట్గా మగ్గే వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. మనం తీసుకున్న దోసకాయకి ఎంత కారం పడుతుందో అంత కారం తగ్గట్టు మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ఒక పది పచ్చిమిర్చి వేసాను. కొంచెం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, టమాటా పచ్చిమిర్చి సాఫ్ట్గా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసాక ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వెల్లిపాయలు వేస్తున్నానండి. వెల్లిపాయలు వేస్తే పచ్చళ్ళలోకి ఫ్లేవర్ బాగుంటుంది. మొత్తాన్ని ఇలాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకొని కొంచెం చల్లార్చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు పల్లీల్ని ఇందులో వేసేసుకోవాలి. పౌడర్ అయ్యేలాగా మనం మిక్సీ పట్టేసుకుందాము. పౌడర్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు పచ్చిమిర్చిని మగ్గపెట్టేసుకున్నాం కదా కళాయిలో, ఇప్పుడు వీటిని ఇందులో వేసేద్దాము. దోసకాయ ముక్కల్ని నేను ముందుగానే ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో నుంచి కొద్దిగా దోసకాయ ముక్కల్ని ఇలా మిక్సీలో వేసుకోవాలి. ఈ దోసకాయ పచ్చడి ముక్కలకి సరిపడా ఉప్పు ఒకేసారి మిక్సీలో వేసేస్తున్నాను. మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ కళాయిలో వేసేస్తున్నాను. మొత్తాన్ని ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్లోకి మనం ఇందాక కొద్దిగా వేసుకున్నాం కదా దోసకాయ ముక్కలు, మిగిలిన దోసకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. ఇక్కడ ఇలా ముక్కలు మనకి తగులుతూ ఉంటేనే ఈ పచ్చడి ముక్కలకి టేస్ట్ బాగుంటుంది.
ఈ ముక్కలకి బాగా ఈ పేస్ట్ అంతా పట్టేలాగా బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి అండి. ఇప్పుడు ఇందులో ముందుగానే నేను తాలింపు ఇలా పెట్టేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి కొద్దిగా ఎండుమిరపకాయలు వేసి ఇలా పోపు పెట్టేసుకున్నాను. ఆ పోపుని ఇందులో మిక్స్ చేసేసుకుందాము. ఇలా పోపు పెట్టేటప్పుడు అందులో కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగు వేసుకొని పోపు పెట్టుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసి ఇంకొకసారి ఇలాగా మిక్స్ చేసేసుకుందాము.
ఫైనల్గా మన దోసకాయ పచ్చడి ముక్కలు రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.